అందరికీ నమస్కారం అండి. పలాస నియోజకవర్గంలో దాదాపు నలభై ఐదు వేల ఎకరాలు ఆయకట్టుకి సాగునీరు అందక అనేక ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి గత ఐదేళ్లలో మనం చూసాము. గతంలో శివాజీ గారు శాసనసభ్యులుగా మందస మండలంలో అనేక మైనర్ ఇరిగేషన్ ప్రాజెక్టులు తీసుకొచ్చి ఆ ప్రాంతాన్ని సస్యశ్యామలం చేయడం జరిగింది. ఆ ప్రాజెక్టులకి ఈరోజు కనీసం షట్టర్లు కూడా గత ప్రభుత్వంలో రిపేర్లు కానటువంటి దుస్థితి మనం చూసాం. వాటి కింద దాదాపు పాతిక వేల ఎకరాల ఆయకట్టు ఉంది. ఈ కళింగదల కానీ, డబార్ సింగ్ కానీ, ఇక వరహాలగడ్డ, దామోదర్ సాగరు ఇవన్నీ మనం కలుపుకుంటే దాదాపు పాతిక వేల ఎకరాల ఆయకట్టు. మరి అక్కడ ఉన్నటువంటి రైతులు ఇబ్బందులు గతంలో మనం గత ఐదేళ్ళు మనం చూసాము. అలాగే ఏదైతే ఒక గ్యారంటీ ఇరిగేటెడ్ సోర్స్ అయినటువంటి వంశధార ఆయకట్టు కూడా పలాస నియోజకవర్గంలో ఇటు పలాస మండలం కానీ మున్సిపాలిటీ, అలాగే వజ్రపుకొత్తూరు మండలంలో ఇరవై వేల పైచిలుక ఆయకట్టు కలిగి ఉన్నాము. ఆనాడు శివాజీ గారు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ప్రభుత్వం మీద కానీ, జిల్లా అధికారుల మీద కానీ, రాష్ట్ర స్థాయి అధికారుల మీద, ఆనాడు ఉన్నటువంటి ఇరిగేషన్ మంత్రి మీద కూడా ఒత్తిడి చేసి మరీ ఈ శివారు ప్రాంతానికి సాగునీటిని సకాలంలో తీసుకొచ్చి సస్యశ్యామలం చేసినటువంటి పరిస్థితి ఈ ప్రాంత రైతులు మర్చిపోలేదు. అయితే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు గడిచిన ఐదేళ్లలో ఈ ప్రాంతంలో మన నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి ఏ ఇరిగేషన్ ప్రాజెక్ట్ ప్రాజెక్టుకి ఒక రూపాయి గత ప్రభుత్వం ఖర్చు పెట్టలేదు. అటువంటి ప్రయత్నం కూడా స్థానికంగా ఆనాడు ఉన్నటువంటి శాసనసభ్యులు అప్పలరాజు గారు ఎలాంటి ప్రయత్నం చేయలేదనేటువంటిది కూడా మనందరికీ తెలిసినటువంటి సత్యం. మరి శిరీష గారు ఈ ప్రాంతం నుండి మొన్న శాసనసభ్యురాలుగా పోటీ చేయబోయే ముందు ఈ ప్రాంతంలో ఎక్కువ మంది రైతులు, ఎక్కువ మంది వ్యవసాయం మీద ఆధారపడి జీవిస్తున్నటువంటి కుటుంబాల తాలూకా పరిస్థితులు, ముఖ్యంగా రైతుల తాలూకా దయనీయమైనటువంటి పరిస్థితులు చూసిన తర్వాత చెలించిపోయినటువంటి శిరీష గారు ఒక దృఢమైనటువంటి సంకల్పంతో ఎట్టి పరిస్థితుల్లో ఆనాడు నాన్నగారు ప్రారంభించినటువంటి అనేక ఇరిగేషన్ ప్రాజెక్టులు పూర్తి చేయడమే కాకుండా వాటన్నిటినీ ఆధునీకరించుతూ ఆధునీకరించడంతో పాటు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి సాగునీరైనటువంటి వంశధారని ఎట్టి పరిస్థితుల్లోనే ఈ ఏడాది ఈ ప్రాంతానికి అందించాలనేటువంటి ఒక ప్రతి చేతికి పని, ప్రతి చేనుకు నీరు అనేటువంటి ఒక గొప్ప సంకల్పంతో ప్రజల ముందుకి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో వెళ్ళటం జరిగింది. ప్రజలు కూడా బ్రహ్మాండమైనటువంటి మెజారిటీతో ఆమె తాలూకా సంకల్పానికి మేము సైతం తోడు అని చెప్పి ఏదైతే ప్రజలు ఆమె పట్ల ఉంచినటువంటి విశ్వాసం, నమ్మకం ఈ నియోజకవర్గంలో గతంలో సోంపేటలో కానీ ప్రస్తుత పలాసలో కానీ ఏనాడు ఎప్పుడు ఎవరికి రానటువంటి ఒక అద్భుతమైనటువంటి మెజారిటీతో పాటు తొలిసారిగా ఒక మహిళా శాసనసభ్యురాలకి ఈ ప్రాంత ప్రజల పట్టం కట్టినటువంటి పరిస్థితిని కూడా మనం చూశాం. తను గెలిచిన తర్వాత కూడా ఆర్భాటాలు వద్దు, అభివృద్ధి ముద్దు అనేటువంటి గొప్ప నినాదంతో ఇవాళ ముందుకు వెళుతున్నటువంటి పరిస్థితి, అనేక మంది ముక్కును వేలేసుకున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. ఆమె తాలూకా సంకల్ప బలానికి ఇటు జిల్లా పెద్దలైనటువంటి గౌరవ అచ్చెన్నాయుడు గారు కానీ జిల్లా అధికారులు కానీ సహకరించడం వల్లే తను ప్రమాణ స్వీకారం చేసిన కేవలము వారం రోజుల్లోనే మరి వంశధార కాలువ పనులు పూర్తి చేయటం కానీ వాటికి నీరు తీసుకురావాలన్నటువంటి సంకల్పం కూడా అందరూ సహకారంతో జిల్లా అధికారులు అచ్చెన్నాయుడు గారు ప్రత్యేకించి ఒక రివ్యూని ఏర్పాటు చేసి ఏది ఏమైనా మిగతా నియోజకవర్గాలకి కాస్త లేట్ అయినా కానీ పలాస నియోజకవర్గంలో ఉన్నటువంటి శివారు ప్రాంతానికి నీరు ఇవ్వాలన్నటువంటి ఏదైతే ఒక నిర్ణయం జరిగిందో ఆ నిర్ణయం ప్రాప్తికి గత ఐదేళ్లుగా నోచుకునేటువంటి సాగునీరు నోచుకోకపోయినటువంటి రైతాంగం కళ్ళల్లో ఆనందం చూడడానికి ఆ సమయం ఆసన్నమైంది. మరి మొన్ననే గొట్టా బ్యారేజ్ దగ్గర నీటిని విడిచిపెట్టడం జరిగింది. ఆ నీరు నేరుగా డైరెక్ట్గా రేపు పలాస నియోజకవర్గం మోదుగుల పుట్టు వద్ద నియోజకవర్గంలోకి ప్రవేశిస్తున్నటువంటి సందర్భాన ఆమె సంకల్ప బలానికి, ప్రజల విశ్వాసానికి, రైతుల కళ్ళల్లో ఆనందం చూడడానికి ఒక రేపొక మంచి శుభ సమయంగా అందరము భావిస్తూ మరి వస్తున్నటువంటి ఆ గంగమ్మ తల్లిని స్వాగతించి ఈ ప్రాంతాన్ని సుభిక్షంగా సస్యశ్యామలంగా చూడాలని శిరీష గారి తాలూకా అంక ఆకాంక్షల్ని నెరవేర్చడానికి దోహదపడుతున్నటువంటి పరిస్థితులకి తప్పకుండా ఈ నియోజకవర్గ ప్రజలు కానీ రైతులు కానీ అందరూ కూడా ఆమెకు వారి తాలూకా ఆశీర్వాదాన్ని అందిస్తూనే ఈ సదావకాశాన్ని తప్పనిసరిగా మనందరం సద్వినియోగం చేసుకుని ప్రతి రైతు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని మరి ఆమెకి అన్ని విధాల మన సహకారము మన తాలూకా అండని ఇవ్వాలని మరొకసారి ప్రజలందరికీ కోరుకుంటూ రేపు మోదుగుల పుట్ట దగ్గర ఎనిమిదిన్నర గంటలకి జరగబోతున్నటువంటి ఈ గంగమ్మ తల్లికి హారతి కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొని ఈ పండగ వాతావరణంలో ఈనాడు తాను అనుకున్నారు యాక్చువల్గా ఆగస్టు నాటికని, కానీ ఒక నెల ముందుగానే అన్ని అనుకూలించి నీరు తెస్తున్నటువంటి శుభ సందర్భాన మనందరం కూడా కార్యక్రమంలో పాల్గొవాలని, మరి గతంలో పాలకులు వారి తాలూకా చేతగనంతనాన్ని మరకల మీద నెట్టే ప్రయత్నమే చేశారు తప్పితే ఎక్కడా చిత్తశుద్ధితో కానీ ఇటువంటి ప్రయత్నం ఆనాడు చేసున్నా జరుగుండేదేమో, కానీ ఆనాడు పాలకులకు చిత్తశుద్ధి లేకే గత ఐదేళ్లలో ఈ సాగునీటికి మనం నోచుకోలేకపోయినాం. ఎప్పటికైనా ప్రతి ఒక్కరూ ఈ సత్యాన్ని గ్రహించి శిరీష గారికి అండగా అండగా నిలవాలని కోరుకుంటూ మీ పీరికట్ల విఠలరావు, జిల్లా తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి.